Software engineer Lavanya హత్య కేసులో కొత్త ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. లావణ్యను పథకం ప్రకారమే సునీల్ హత్య చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. ప్రేమ పేరుతో నమ్మించి లావణ్యను వంచించిన తరువాత పెండ్లి చేసుకోవడం ఇష్టం లేక హత్య చేసినట్లుగా పోలీసుల ముందు ప్రియుడు సునీల్ ఒప్పుకున్నాడు. లావణ్యతో నాలుగు సంవత్సరాల పాటుగా తిరిగి మోజు తీరిన తరువాత హత్య చేయాలని కుట్ర చేశాడు. హత్య జరిగిన మూడు రోజుల తరువాత కూడా ఆమె బతికే ఉన్నట్లు ఆమె తల్లిదండ్రుల్ని నమ్మించాడు సునీల్. లావణ్య హత్య జరిగిన మూడు రోజుల తరువాత కూడా ఆమె బతికే ఉన్నట్లుగా ఆమె తల్లిదండ్రుల్ని నమ్మించాడు సునీల్. లావణ్య హత్య వ్యవహారంపై మాదాపూర్ డీసీపీ వెంకటేశ్వరరావుతో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
Software engineer Lavanya హత్య కేసులో కొత్త కొత్త ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. లావణ్యను ఉద్యోప ఉద్దేశపూర్వకంగా ట్రాప్ చేసి తీసుకువెళ్లి అమ్మాయిని హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో బయటపడింది. ప్రధానంగా బీహార్ నుంచి ఎప్పుడో శ్రీ హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డ సునీల్ ఈ హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించి అతను అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు. ప్రస్తుతానికి మాదాపూర్ DCP Venkateswara మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ హత్య గనక ప్రధాన కారణం ఏంటి?
ఇంకా లావణ్య అండ్ సునీల్ అనే ఇద్దరు కూడా రెండు వేల పదకొండు నుంచి పదిహేను వరకు నల్లమల్లారెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. వాళ్ళ మధ్య కొంత లవ్ అఫేర్ డెవలప్ అయింది. తర్వాత వాళ్ళు ఇనిషియల్గా ఆమె టాట్ అతనేమో మోరిగాన్ కంపెనీలో పనిచేసేవాడు. తర్వాత ఈ అమ్మాయి ఏమో టాటా కన్సల్టెన్సీలో పనిచేసేది. అయితే వాళ్ళకు వాళ్ళ మధ్య వాళ్ళ క్లాస్మేట్స్ కాబట్టి వాళ్ళ క్లాస్మేట్స్ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. దానిలో వాళ్ళ పరిచయం అనేది డెవలప్ అయ్యి అఫేర్ అనేది డెవలప్ అయింది. తర్వాత మ్యారేజ్ చేసుకుందామని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఈ అమ్మాయి కొంతకాలము కలిసి ఇద్దరు కలిసి కొన్ని వేరే ప్రదేశాలకు కూడా వెళ్ళి తిరిగినట్లు కూడా తెలుస్తూ ఉందన్నట్టు. సో ఈ విధంగా అయిన తర్వాత కొంతకాలం తర్వాత అతనికి ఈ అమ్మాయికి ఈ మ్యారేజ్ చేసుకోవద్దనే ఒక ఆలోచన వచ్చింది, ఈ అమ్మాయితోటి మ్యారేజ్ చేసుకోవద్దు అనే ఆలోచన వచ్చి ఈ అమ్మాయిని ఏ విధంగా ఎలిమినేట్ చేయాలనే ఒక భావనతో ఒక ప్లాన్ చేసినట్టు ఇది తెలుస్తూ ఉంది. సో ఇతడు మొదట ఇతనికి మస్కట్లో జాబ్ వచ్చిందన్నట్టు ఒకటి క్రియేట్ చేశాడు, వాళ్ళకు తెలియపరిచినాడు. తర్వాత ఈ అమ్మాయి కూడా అక్కడికి ఈ టాటా కన్సల్టెన్సీలో పనిచేస్తున్న సందర్భ సందర్భంలో మరి నీకు కూడా అక్కడ మస్కట్లో జాబ్ దొరకడానికి అవకాశం ఉంది, మనకు ఇంటర్వ్యూ ఉంది, వెళ్ళి రావడానికి వెళ్ళొద్దామని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి అతను ఫలానా రోజు అని చెప్పి నిర్ణయించుకోవడం అనేది జరిగింది. దాని ఫోర్త్ రోజు అనేది నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత ఫోర్త్ రోజు వాళ్ళ పేరెంట్స్ కూడా నమ్మబలికినారు, అమ్మాయి యొక్క పేరెంట్స్ని కూడా నమ్మబలికి వీళ్ళిద్దరు కూడా ఎయిర్పోర్ట్ కని బయలుదేరినారు. ఎయిర్పోర్ట్లో అక్కడ సిఐఎస్ఎఫ్ సిబ్బందితో అతనికి టికెట్ ఉన్నట్టు ఒకటి ఒకటి మార్ఫింగ్ చేసి ఒక టికెట్ను వాళ్ళ పేరు వేరే వాళ్ళ పేరును పేరు తీసేసి ఇతడు ఒక పేరును ఇతని పేరును క్రియేట్ చేసి లోపలికి ఎంటర్ అయ్యాడు. తర్వాత ఇతని ప్లాన్ ప్రకారము అతడు లోపలికి చేరిన తర్వాత సో ఆ ఫ్లైట్ను night ten o'clock Muscat flight, ఆ మస్కట్ ఫ్లైట్ను అవాయిడ్ చేయడానికి బాత్రూమ్ కని వెళ్ళి బాత్రూమ్ నుంచి డిలే వచ్చి తర్వాత అతన్ని ఇప్పుడు మనం మనకు ఫ్లైట్ మిస్ అయిందని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి తిరిగి నియర్ బై ఎయిర్పోర్ట్ లాడ్జ్లో ఆ రాత్రి స్పెండ్ చేశారన్నట్టు. ఆ నెక్స్ట్ డే ఈ ఈ విషయం అంతా కూడా ఈ మరి ఎయిర్పోర్ట్ ఎందుకు మిస్ అయింది ఏంటి అని నేను ఆ అమ్మాయికి ఇంకా డీటెయిల్గా కనుక్కుంటుంటే వీళ్ళ మధ్య ఇతడు చేసిన ప్లాన్ అంతా కూడా ఆ అమ్మాయికి అర్థమైపోయింది. ఆ సందర్భంలో ఆ అమ్మాయి కూడా కొంత వాళ్ళను అతనితోటి గొడవ పడింది. గొడవపడి వాళ్ళ మధ్య స్కఫ్లు కూడా జరిగింది. ఆ అమ్మాయిని అతడు బలవంతంగా ఆ గొంతు నొక్కి చంపినట్టు తెలుస్తూ ఉంది. మరి ఇట్లా చంపిన విషయము, ఆ చంపిన తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేయడానికి ఆ ఎయిర్పోర్ట్ లాడ్జ్ నుంచి ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి అతడు స్ట్రేట్ అవే ఒక బస్సు ఎక్కి ఎయిర్పోర్ట్ నుంచి బస్ ఎక్కి జేఎన్టీయూ దగ్గర దిగి అక్కడి నుంచి ఒక క్యాబ్ బుక్ చేసుకుని సూరారంలో అక్కడ ఒక మోరిలో పడేసినట్టు తెలుస్తూ ఉంది. అంటే ఇతడు ఇతని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవద్దు, అవాయిడ్ చేయాలనే ఒక దృక్పథంతో అమ్మాయిని చంపినట్టు తెలుస్తుంది.
దీంట్లో చూస్తే చం చంపేసిన తర్వాత బ్యాగ్ని ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేశారంటే మీరు చూసినట్టయితే బ్యాగ్లో పెట్టారు, ట్రాన్స్పోర్ట్ చేశారు. చంపిన తర్వాత మన తల్లిదండ్రులకు అనుమానాలు ఉంటాయి, మస్కట్ నుండి అమ్మాయి ఎప్పుడు వస్తుంది ఏంటని ఆ వివరాలు వీళ్ళ దగ్గర ఉంటాయి కదా, ఎందుకు వాళ్ళకి ఎందుకు అనుమానాలు? తర్వాత పోలీసులు ఎప్పుడు ఆశ్రయించారు?
అంటే అక్కడ అమ్మాయి చనిపోయిన తర్వాత అమ్మాయి సెల్ ఫోన్లో ఇతడే వాళ్ళ ఆ అమ్మాయి యొక్క సిస్టర్ తోటి చాటింగ్ చేయడం మొదలుపెట్టినాడు. ఆ అమ్మాయి కూడా, అమ్మాయి సిస్టర్ కూడా ఇతనికి ఫోన్ చేసినా కూడా అది అవాయిడ్ చేస్తూ నేను బిజీగా ఉన్నానని చెప్పి చాటింగ్లో అన్ని విషయాలు తెలియపరుస్తున్నాను. అంటే దీంతో ఏంటంటే ఆ అమ్మాయి మాట్లాడుతున్నట్టు వాళ్ళకు పేరెంట్స్కి ఒక భ్రమ కల్పించాడు అన్నట్టు. ఆ భ్రమ కల్పించి తర్వాత ఈ విషయము వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి మస్కట్ వెళ్ళినట్టు, మస్కట్ నుంచి తర్వాత ఇంటర్వ్యూ అయిపోయింది, త్రీ డేస్లో బ్యాక్ వచ్చే ప్రోగ్రాం కాబట్టి ఇంటర్వ్యూ అయిపోయింది, ఆ అమ్మాయికి తిరిగి వస్తుంది అని అన్నట్టు ఒక మెసేజ్ పంపించడము, వాళ్ళు అక్కడికి ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకోవడానికి వస్తున్న సమయంలో కూడా అది నేను నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి ఒక క్రియేట్ చేయడము, తర్వాత ఆ అమ్మాయి ఫోన్ను సెల్ ఫోన్ను బంద్ చేయడము, ఈ విధంగా ఎన్నో డ్రామాలు అతడు వేసి ఈ ఈ దీని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
అంటే తర్వాత ఒకవేళ పోలీసులకు మిస్సింగ్ కేసు అని వచ్చిన తర్వాత అతను ట్రాక్ చేసి ఎప్పుడు పట్టుకున్నారో అసలు ఏంటి అది పట్టుకోవడానికి దాదాపు కొంత సమయం కూడా పట్టింది కదా.
అంటే బేసికల్గా మనకు ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళకు ఈ అమ్మాయి మిస్ అయింది, అమ్మాయి సెల్ ఫోన్ బంద్ అయిందని తెలిసిన తర్వాత పేరెంట్స్ వచ్చి అప్పుడు కంప్లైంట్ చేశారు, మా అమ్మాయి మా ఇక్కడికి మియాపూర్ దాకా వచ్చి మియాపూర్లో మిస్ అయింది అని అంటే అప్పుడు మనం దగ్గర మిస్సింగ్ కేసు ఆర్సీపురంలో కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత ఎలా జరిగింది అనేది కూడా డీప్గా ఎంక్వైరీ ప్రోబ్ చేస్తున్నప్పుడు ఆ అబ్బాయి ఎవరు, ఆ అబ్బాయి కంటే ఆ అబ్బాయి విషయాలు కూడా వీళ్ళకు పూర్తి వివరాలు తెలియదు. తర్వాత మన ఇన్స్పెక్టరు అక్కడ గతంలో వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అని అంటే ఆ కాలేజీకి వెళ్ళి ఆ వివరాలన్నీ తీసుకున్న తర్వాత అతన్ని ట్రాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే అతడు అవాయిడ్ చేయడం మొదలుపెట్టినాడు అన్నట్టు. సో ఆ అవాయిడ్ చేస్తున్న సందర్భంలో అప్పుడే అతన్ని ట్రాక్ చేసుకొని అతన్ని పట్టుకొని తర్వాత అతడు చెప్పిన వివరాల ప్రకారము మనం అంత కూడా ఫర్దర్ ప్రోబ్ చేస్తే ఆ డెడ్ బాడీని మనము ట్రేస్ చేయగలిగాము.
మెయిన్ ఇంటెన్షన్ ఎందుకోసం చంపాడని చెప్పి మెయిన్ ఇంటెన్షన్ చెప్పాడు.
అంటే ఈ అమ్మాయితోటి అతన్ని చాలా కాలం నుంచి వీళ్ళిద్దరికీ సెక్సువల్ రిలేషన్ కూడా బాగా ఉంది. తర్వాత అతనికి ఇక ఎందుకో ఇక ఈ అమ్మాయి మీద ఇష్టం అనేది తగ్గింది. అతడు కొంతకాలం ఎంజాయ్ చేసిన తర్వాత ఆ అమ్మాయిపై ఇష్టం అనే మోసం అనేది తగ్గింది. మరి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దనే ఒక దృక్పథంతో ఇద్దరు ఈమెను తీసేయడమే దీనికి ఇక ఫైనల్ అదే అనే ఒక ఆలోచనతో అతడు చేసినట్టు కనిపిస్తూ ఉంది.
అయితే లావణ్య కేసులో సంబంధించి ప్రస్తుతానికి పోలీసులు సునీల్ అరెస్ట్ చేసి కూడా రిమాండ్ తరలించడం జరిగింది. ప్రధానంగా అమ్మాయి తనని వివాహం చేసుకోవాలని చెప్పి ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలోనే అమ్మాయిని సాఫ్ట్వేర్ ఇంజనీర్ లావణ్యను ఉద్దేశపూర్వకంగా తీసుకువెళ్ళి అటు ఎయిర్పోర్టు లాడ్జ్లో అతను ఆ అమ్మాయిని చంపేసి తర్వాత ప్యాక్ చేసి అటు సూరంలో డెడ్ బాడీ పడివేశారు. తర్వాత ప్రతి దగ్గర కూడా ఏదో ఒక డ్రామాలాడి తప్పించుకోవడం, ఏదో ఒక డ్రామాలాడి తను కిడ్నాప్ అయ్యానని చెప్పి ఏదో ఒకటి చెప్పేసి పూర్తిగా అటు కుటుంబ సభ్యుల్ని, లావణ్య కుటుంబ సభ్యుల్ని నమ్మించే ప్రయత్నం కూడా ప్రతిసారి కూడా సునీల్ చేసినట్లుగా పోలీసుల విచారణ బయటపడింది. ఏదైనప్పుడు కూడా నమ్మించి మోసం చేసి గొంతు కోసిన వ్యవహారం ఇప్పుడు లావణ్య దాంట్లో బయటపడినట్లుగా పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో రమేష్ వేట్ల, ఎన్టీవీ.